Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రీనాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, యూట్యూబ్ వీడియోస్ కోసం మైక్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని ఇప్పుడు అన్బాక్స్ చేసి మీకు చూపిస్తాను. సో ఈ రోజుల్లో ఏంటంటే అన్బాక్స్ వీడియో తప్పనిసరి. ఏదైనా వస్తువు మనం ఆన్లైన్ నుంచి రప్పించుకుంటే కనుక ఒక అన్బాక్స్ వీడియో అనేది తప్పకుండా చేసి ఉండాలి, ఓకేనా? ఫ్యూచర్లో మనకే ఉపయోగం ఉంటుంది. ఇన్ ఇన్ఫ్యాక్ట్ ఏదైనా డిఫెక్టివ్ ప్రోడక్ట్ వచ్చినా సరే మనకి ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది అన్నమాట, ఓకేనా? మైక్ అనేది ఇప్పుడు నేను అన్బాక్స్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఏంటంటే వీడియోస్ చేస్తున్నప్పుడు కొంచెం వాయిస్ అనేది బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది వినబడుతూ ఉంటుంది కదా. సో సో అందుకే ఏంటంటే కొంచెం అలాగే నార్మల్గా మైక్ లేనప్పుడు చాలా దగ్గరగా కూడా వీడియోస్ కెమెరా దగ్గరగా పెట్టి లైవ్ వస్తూ ఉంటాను. సో ప్రాబ్లం అయితే అవుతుంది అనమాట. సో మైక్ ఉంటే ఏంటంటే కొంచెం దూరం నుంచి లైవ్ అనేది నేను చేయొచ్చు మీకోసం, ఓకేనా? సో ఇది ఇంకా బాక్స్ చూడండి, చాలా బాగుంది కదా. Cheap cheap and best mic. నేను ఎప్పుడు మీ అందరికీ చీప్ అండ్ బెస్ట్ సజెస్ట్ చేస్తూ ఉంటాను కదా. సో ఇది కూడా చీప్ అండ్ బెస్ట్ అనమాట. ప్రైస్ అనేది ఎంత ఏంటి అనేది నేను మీకు చెబుతాను. సో ఈ రేట్లో వచ్చేసి మైక్ అనేది చాలా బాగుంది చూస్తుంటే. చూడండి, ప్రోడక్ట్ ప్యాకింగే ఎంత బాగుంటే మైక్ ఇంకా <laughs> బాగుంటుంది కదా. చూడండి, చీప్ అండ్ బెస్ట్ మైక్స్ అనమాట. యాక్చువల్గా రెండు మైకులు అయితే ఇచ్చారు, రెండు మైకులు అనమాట. బ్లూటూత్ మైకులు రెండు ఇచ్చారు అన్నమాట, మనం యూస్ చేసుకోవచ్చు. ఓకే, దీంతో పాటు ఒక్క నిమిషం, దీంతో పాటు ఇది కనెక్టర్. ఓకే, మొబైల్కి ఇది కనెక్ట్ చేసి ఈ రెండు ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత యూస్ చేయొచ్చు. సో సి పిన్ ఇచ్చారన్నమాట, చూడండి C pin. Okay, C pin connector ఒకటి ఇచ్చారు. దీంతో పాటు రెండు మైకులు అయితే ఇచ్చారన్నమాట. సో మైక్ చూడండి బాగుంది. ఓకే, టూ మైక్స్ మీకు చూపిస్తాను. సో ఇదండి మైక్, చాలా బాగుంది, ఓకేనా? అంటే ఈ రేట్కి ఇది ఓకే అబ్బా కదా, ఈ రేట్కి ఓకే. నేను రేట్ చెప్తాను ఇప్పుడు మీకు. సో టూ మైక్స్ అయితే వచ్చే, చాలామంది వీడియోస్ చేస్తూ ఉంటారు యూట్యూబ్లో. సో వాయిస్ అనేది సరిగ్గా రికార్డ్ అవ్వదు, లేదా బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది వినిపిస్తూ ఉంటుంది, ఓకేనా? సో అందుకే ఇలాంటి మైక్స్ యూస్ చేస్తే కనుక బాగుంటుంది. ఓకే, సో ఇది క్లిప్ కూడా ఇచ్చారన్నమాట. ఇక్కడ చూడండి, ఒకటి క్లిప్ క్లిప్ ఇచ్చారు, మనం ఇలా పెట్టుకోవచ్చు. జస్ట్ ఇలా పెట్టి ఆన్ చేసి బ్లూటూత్ కనెక్ట్ చేసి మనం ఈ వీడియోస్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చారు, ఓకేనా? ఇది కూడా సిపిన్ అన్నమాట, సిపిన్ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారు. అండ్ ఇది కూడా సిపిన్ ఛార్జింగ్ పాయింట్నే, ఇది ఛార్జ్ అయితే ఇక్కడ మనం చేసుకోవచ్చు. ఓకే, ఇది ఆన్ ఆఫ్ కోసం ఇక్కడ పవర్ బటన్ అయితే ఉందన్నమాట.
సో బాగుంది. ఒకసారి నేను కనెక్ట్ చేసి చూస్తాను, ఛార్జింగ్ ఉందో లేదో తెలీదు, బట్ ఏంటంటే ఫస్ట్ అయితే కనెక్ట్ చేసి చూపిస్తాను మీకు. వైర్ ఉంది, యూఎస్బి ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారన్నమాట. సో కేబుల్ చూడాలి ఎలా ఉంది అనేది. ఛార్జింగ్ కోసం చిన్న కేబుల్ అయితే ఇచ్చారు. ఓకే, పర్వాలేదు, చిన్న కేబుల్ అయితే ఇచ్చారన్నమాట ఛార్జింగ్ చేసుకోవడం కోసం. సో ఓకే గుడ్, ఇది ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుంది అన్నమాట. I mean connector ఏదైతే ఉందో అది మొబైల్లో పెట్టేసిన తర్వాత ఈ పవర్ ఆన్ చేస్తే కనుక ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుంది. సో అండ్ అలాగే ఇక్కడ ఆ కనెక్ట్ అయింది అని తెలుస్తుంది ఎప్పుడంటే ఈ గ్రీన్ లైట్ కంటిన్యూస్గా వెలుగుతూ ఉంటుంది అన్నమాట. సో అయితే ఇది కనెక్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ప్రెసెంట్ నా వాయిస్ ఏదైతే ఉందో అది ఈ మైక్తోనే ఇప్పుడు మీకు వినిపిస్తుంది. అండ్ ఇక్కడ ఒక గైడ్ కూడా ఇచ్చున్నాడు అన్నమాట, గైడ్ నోట్స్ కూడా ఇచ్చున్నాడు దీంతో పాటు చిన్నది, ఎలా కనెక్ట్ చేయాలి ఏంటి అనేది ఇందులో అయితే ఇచ్చున్నాడు అన్నమాట.
చూడండి, నేను ఎట్లా అయితే కనెక్టర్ తీసేసానో ఇక్కడ రెడ్ గ్రీన్ రెడ్ గ్రీన్గా వెలుగుతుంది అన్నమాట. మైక్ బ్లూ బ్లింక్ అవుతుంది. ఎట్లా అయితే నేను కనెక్టర్ పెట్టేస్తానో ఈ కనెక్టర్ అనేది నేను కనెక్ట్ చేసేస్తే కనుక ఆటోమేటిక్గా కనెక్ట్ అయితే అయిపోతుంది అన్నమాట. బాగుంది కదా, టూ మైక్స్ ఇవన్నీ చాలా బాగుంది, రెండు కనెక్టర్స్. ఓకే, సో ఇన్ని అయితే మనకి వచ్చాయన్నమాట. ఇక్కడ ప్రైస్ విషయానికి వస్తే కనుక
నాకైతే ఇది వచ్చేసి ఫోర్ థర్టీ రూపీస్ అయితే పడింది అన్నమాట. నాలుగు వందల ముప్పై రూపాయలకి చాలానే బాగుంది. వితౌట్ మైక్ వీడియో స్టార్టింగ్లో ప్లే అయింది కదా, అది వితౌట్ మైక్ వీడియో అన్నమాట. I mean without mic పెట్టకుండా వాయిస్ డైరెక్ట్గా మొబైల్ కెమెరాతో రికార్డ్ అవుతుంది. సో ఇది వచ్చేసి ప్రెసెంట్ నేను మాట్లాడుతున్నాను కదా, ఇది వచ్చేసి మనకి మైక్తో వినిపిస్తుంది అన్నమాట మీకు. సో చెప్పండి డిఫరెన్స్ ఎలా ఉంది అనేది. అండ్ అలాగే తర్వాత నేను ఎడిటింగ్లో ఏంటంటే వాయిస్ నాయిస్ అనేది, బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది నేను రిమూవ్ చేస్తూ ఉంటాను అన్నమాట. సో ఇప్పుడు ఈ మైక్ పెట్టిన తర్వాత బ్యాక్గ్రౌండ్ వాయిస్ నాయిస్ ఏదైతే ఉందో అది రిమూవ్ అవుతుంది, I mean remove చేయాలా లేదా అనేది తెలుస్తుంది. ఎందుకంటే మొబైల్ మైక్తో రికార్డ్ చేస్తుంటే ఏంటంటే బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది రికార్డ్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో మైక్తో అనేది అవుతుందా లేదా అనేది నేను నాకు ఎడిటింగ్ టైంలోనే తెలుస్తుంది, చెక్ చేయాలి. సో టోటల్గా ఈ మైక్ వచ్చేసి నాకు ఫోర్ థర్టీ రూపీస్ అయితే పడింది అనమాట. నేను మీషో మీషో నుంచి రప్పించాను అన్నమాట. అదనమాట చీప్ అండ్ బెస్ట్, నాకైతే నచ్చింది. ఓకేనా, మనం చేసే వీడియోస్కి మనకు వచ్చే వ్యూస్కి ఈ మైక్ సరిపోతుంది. నేనేంటంటే తెలుసు కదండి, రైల్వే వీడియోస్, రైల్వేలో ఎలా జాబ్స్ సాధించాలి అని వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను అన్నమాట. సో వాటికి వ్యూస్ అనేవి చాలా తక్కువ వస్తూ ఉంటాయి, మీకు తెలిసిందే. So but ఉండాలి మైక్. ఏదో ఒక మన ఛానల్ ఉంది, ఎంతో కొంత ఎన్నో కొన్ని వ్యూస్ వస్తూ ఉన్నాయి, పర్వాలేదు, ఓకేనా. సో వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం మంచి మంచిగా వినిపించాలి కదా, I mean. So అందుకోసమే నేను కూడా మైక్ అనేది తీసుకున్నాను అనమాట. సో ఆ వీడియోస్ అన్నీ ఇక నుంచి మైక్ నుంచి వస్తాయి అన్నమాట. ఓకే ఓకే మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్. యా ఒకసారి మైక్ దూరం నుంచి కూడా మీకు వినిపిస్తాను. Okay, hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. వినిపిస్తుంది కదా? నేను చెక్ చేసుకుంటాను లేండి <laughs> వినిపిస్తుందా లేదా అనేది. ఓకే, ఇప్పుడు ఏంటంటే కొంచెం దూరం నుంచి లైవ్ పెట్టొచ్చు, లేదా దూరం నుంచి నేను మాట్లాడొచ్చు అన్నమాట. మరీ దగ్గరగా కెమెరాకి దగ్గరగా కాకుండా కొంచెం దూరం నుంచి కూడా ఇప్పుడు మాట్లాడొచ్చు. ఓకే, బాత్ కరో, थोड़ा दूर जाके बात करो.
Hello hello.
దూరం మాట్లాడినా ఇక్కడ మాట్లాడరా, ఇక్కడ నిలబడి మాట్లాడు, ఇక్కడ నిలబడి నేను దూరం నుంచి. Hi Rakshita, Hello, अच्छे से बात करो, మాట్లాడు, అందులో మాట్లాడన్నా.
Daddy, hello. హలో. హలో. హలో, మీ అందరు ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? So hello.
Hello guys, welcome back to Mister three G Vlogs. అని చెప్ప.
My name is Rakshita.
రారా రారా రా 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 రా, నువ్వు నువ్వు మాట్లాడరా.
అదే.
రుద్రాంశ్ బోలో నాన్న, క్యూ క్యూ రో రా, క్యూ రో రా బాబు, అచ్చా రోనా. మాట్లాడు. హలో హలో అను. హలో మాట్లాడా, మాట్లాడరా. పాట పాడం, పాట పాడు. I love you bol bol bol, I love you బోల్ నాన్న.
I love you.
గల్లు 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 అయ్యప్ప తామి చెప్పు. అను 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 ఉండాను అను అనరా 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 అంటాడు.